రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటేష్ అండి. మా ఛానల్ చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి అండి. మనం వచ్చేసి ఫోర్డ్ అనేది మందు కొట్టడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, పేను బంక పోయి నీట్గా ఐరన్ చేసినట్టు చూడండి, వచ్చేసింది. మందు కొట్టడం వల్ల వచ్చిందనమాట. ప్రతి రైతు సోదరుకి ఇంకో గమనిక ఏంటంటే, ఇప్పుడు నార్మల్ మొత్తం కూడా మనకి మిరప నారు మొత్తం కూడా చచ్చుడు అనేది వస్తుందన్నమాట. తేమ శాతం ఎక్కువయ్యి చచ్చుడు అవ్వడానికి వస్తుందన్నమాట. అది మన మొక్కని హీట్ పెంచి 4 రోజులు వాటర్ తీసుకోకుండా ఉండాలి. తీసుకోకుండా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి అది మిరపనారు అనేది బాగా వస్తుంది. మీరు దానికి ఏం చేస్తారంటే, బ్లూ కాపర్ వచ్చేసి ఒక 20 లీటర్ల వాటర్లో ఒక 30 గ్రాములు వేసుకొని కొట్టుకోవడం వల్ల అది మనకి మిరపనారు అనేది చాలా బాగుంటుంది. దాంతోపాటు రెడీమేడ్ గోల్డ్ కూడా కొట్టుకోండి, అది బాగుంటుంది. తర్వాత దాంతోపాటు మన దగ్గర సూప్రా మందు ఉంటుంది, సల్ఫర్ కాపర్ ఉంటుంది, అదన్నీ కొట్టుకోవచ్చు. అదేవిధంగా బిఎస్ఎఫ్ వాళ్ళది జువారి అనేది కొత్తగా వచ్చింది మందు, అది కూడా చాలా బాగుంటుంది, అది కూడా స్ప్రే చేసుకోండి. నార్మల్గా మాత్రం మన నారు భూమి మీద పోసిన వాడికి మాత్రం స్ప్రే చేసుకోవడం వల్ల మీకు నారుని అనేది కాపాడుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ మూడు మాత్రం స్ప్రే, ఆ మూడిట్లో విడతల వాడిగా కొట్టిన 3 రోజుల తర్వాత మళ్ళీ 3 రోజుల తర్వాత అట్లా 2 టైమ్స్ స్ప్రే చేయండి. చెప్పిన మూడిట్లో ఏదైనా సరే పర్వాలేదు, అది కొట్టుకోవడం వల్ల మీకు అనేది రిజల్ట్ అనేది బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా స్ప్రే చేసుకోండి. Thank you అండి. మా ఛానల్ చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.